బాలు కొబ్బరి బొండాలు తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి బాలు దగ్గరికి వెళ్ళి, చూసావారా మలేషియా నుండి రోహిణి వాళ్ళ మామయ్య ఏమేమి తెచ్చాడో చూడు ఒకసారి అని చెప్పేసి అయితే అవి చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అవి చూస్తూ, ఏం తెచ్చాడు? ఈ చీర, బట్టలు, అలాగే చైన్ తీసుకొని వచ్చాడు అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ రోహిణి వాళ్ళ మావయ్య మాత్రం, ఇవే తెచ్చాను, కానీ వాళ్ళ నాన్న ఇంకా బోల్డెనన్ని తీసుకువెళ్ళమన్నాడు, కానీ ఇవే తెచ్చాను నేను ప్రస్తుతానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇంకా బోల్డ్ అన్ని తెచ్చేవాళ్ళ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఫ్లైట్ చాలలేదా ఇవన్నీ తేవడానికి, అందుకే ఈ మాత్రమే తీసుకొని వచ్చారా అని చెప్పేసి అయితే వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మావయ్య మాత్రం, అవును ఇవే తెచ్చాను, అయినా కొబ్బరి బొండాలు కొట్టేవాడు కూడా ఇలా మాట్లాడుతాడా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ మామయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, కొబ్బరి బొండాలు తెస్తే కొబ్బరి బొండాలు కొట్టేవాడినా, అలాగే మటన్ తీసుకొని వస్తే మటన్ కొట్టేవాడినా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మామయ్య మాత్రం, మటన్ కొట్టేవాడిది ఒక కళ ఉంటుంది, అలా కొడితేనే ఆడిని అలా అనుకోగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే, ఏంటి నాకు తేడాగా ఉంది, మీరు మటన్ కొట్టే వాళ్ళ ఏంటా మలేషియాలో ఆ షాపులు కానీ ఉన్నాయా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటి వీడు గుట్టు మొత్తం బయటకు తెచ్చేటట్లే ఉన్నాడే అని చెప్పేసి అయితే బాలుని చూసి భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం, ఏంటి ఇప్పుడు ఏం చెయ్యాలి, నేను మటన్ కొట్టేవాడిని అని వీళ్ళకి తెలిసిపోతుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఏంటి మటన్ కొట్టేవాళ్ళ మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.